సో అందుకని చెప్పి నేను ఇవన్నీ కూడాను ఒక ఆర్గనైజింగ్ గా ఫామ్ అయిపోయి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినా ఒకళ్ళని అరెస్ట్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అదే పదే పదే చేస్తున్నారు కాబట్టి ఒక ఆర్గనైజింగ్ గా ఫామ్ అయి చేస్తున్నారు కాబట్టి కంపల్సరీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అండ్ సాక్షి యాజమాన్యాన్ని, సాక్షి ఛానల్ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
స్పందించకపోవటం, వాళ్ళు కూడా మౌనం అర్ధంగీకారం అంటారు కాబట్టి వాళ్ళు కూడా అందులో భాగస్వామ్యులు అవ్వటం. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కనుక చూసుకుంటే ఆ next day press meet Sakshi ఛానల్లో పెట్టి మా సొంత ఛానల్ అని ప్రస్తావించి ఆయన అక్కడ చెప్పిందేంటి, రక్త పిశాచాలు కంటే వీళ్ళు అసలు సంకర జాతికి చెందిన వాళ్ళు అయి ఉంటారని చెప్పి మాట్లాడారు. అంటే ఏకంగా మేము గతంలో కూడా 6వ తారీఖు వాళ్ళు చేసిన మాటల్లో కూడా మేము అడిగింది ఏంటంటే, గౌరవ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే, మేము దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం, ఆర్థికంగా సామాజిక పరంగా బలహీనం, మెజారిటీ పీపుల్ అక్కడ దళితులు ఉన్నారు, దళిత కమ్యూనిటీ ఉంది కాబట్టి దళిత మహిళలు ఎఫెక్ట్ అవుతున్నారు. ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారంగా మేము దీన్ని అడుగుతున్నాము, మాకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాడ్ చేయమని అడిగాము. మేబీ అది ఎందుకు అనేది నాకైతే తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఆ నెక్స్ట్ డే వచ్చేసి అదే ప్రాంత మహిళల్ని సంకర జాతి అంటే జాతిని అన్ని జాతుల్లో మా జాతి ఎక్కువగా పాపులేషన్ ఉంది కాబట్టి మా దళిత జాతిని ఉద్దేశించి మాటలుగా మేమైతే భావిస్తున్నాము. అలాగే మా పిల్లలకి రేపటి రోజున పెళ్ళిళ్ళు అవటానికి కూడా ఎవరు చేసుకోరు, వేశ్యావృత్తులు సంకర జాతి అని అంటే ఎవరు చేసుకుంటారు మా పిల్లలకి. కాబట్టి న్యాయస్థానాలు వాళ్ళు కానివ్వండి, గౌరవ పోలీస్ స్టేషన్ వారిని ఇక్కడ సిఐ గారిని ఆశ్రయించి మేము మాకు న్యాయం చేయమని చెప్పి అతని మీద కేసు కట్టి న్యాయం చేయమని మేము అర్థిస్తున్నాము. అలాగే సాక్షి యాజమాన్యం ఇప్పటి వరకు స్పందన లేదు. స్పందన లేకపోగా మీడియాలో ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయడంలో భాగమే ఆ నెక్స్ట్ డే కూడా ఆయన మాట్లాడటం. ఇది ఒక్క రోజు కాదు, గత 10 సంవత్సరాలు అంటే అమరావతి అనే నామకరణం చేసిన దగ్గర నుండి కూడా వీరు ఇలాంటి వ్యాఖ్యలు అమరావతి మీద, అమరావతి ప్రాంత ప్రజల మీద, అమరావతి మహిళల మీద, కట్టు బొట్టు మీద, ఇంకా కోకాపేట ఆంటీస్ అని కానీ, ఇంకా మేము కట్టుకున్న బట్టల మీద కానీ మమ్మల్ని విమర్శించుతూ వస్తూ ఉన్నారు. ఇక ఆఖరికి ఫైనల్గా మమ్మల్ని మానసిక హత్యకు గురి చేశారు. అదేమిటంటే వేసెలు అనని. ఇంకా చెప్పాలంటే మా జాతిని ఇప్పుడైతే జాతి కంప్లీట్గా సంకర జాతి అన్నారు. సో ఇంతకు మించినటువంటి పెద్ద మాటలు ఇంక ఏమీ ఉండవు. ఇది మాకు హత్యతో సమానం, మమ్మల్ని మానసికంగా చంపేశారు. కాబట్టి ఇలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి వాళ్ళకి గతంలో గవర్నమెంట్లో ఉండగా కానీ ఇప్పుడు కానీ ఆయన సలహాదారుడు. అంటే వీళ్ళు మీడియాలో కూర్చొని ఇప్పుడు మాట్లాడుతున్నారు, రేపు సమాజాన్ని ఏ విధంగా ప్రోత్సహించుతున్నారు, ఏ దిశలో సమాజాన్ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సంఘ విద్రోహ శక్తులని నిర్మూలించి దయచేసి వీళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని, అలాగే సాక్షి ఛానల్ను కూడా, సాక్షి పేపర్ అండ్ ఛానల్ ద్వారా ఇది చాలామంది ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో మా మనుగడ కష్టమవుతుంది, మా మాన ప్రాణాలకు రక్షణ లేదు. కాబట్టి ఆ ఛానల్ బ్యాన్ చేయవలసిందిగా నేను గౌరవ పోలీస్ స్టేషన్ వారిని అలాగే న్యాయస్థానాలను కూడా నేను కోరుకుంటున్నాను.